ఈ అధికారులు ఎనిమిది కోట్ల రూపాయలు
కొనసాగుతున్నాడో కడుపు కొట్టే పరిస్థితి ఉంది. ఈరోజు మందిని ఒక్కొక్కరిని ఉద్యోగాలు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే మేము హెచ్చరిస్తున్నాం, చెత్త పన్ను నిషేధం మీరు ఎలా
సస్పెండ్ చేయాలి, చేయాలి, కమిషనర్ సస్పెండ్ చేయాలి. కమిషనర్ వెంటనే, కమిషనర్ వెంటనే, ఎక్కడ కమిషనర్ ఎక్కడ? కమిషనర్, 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 కమిషనర్ చేయాలి, చేయాలి, కమిషనర్ సస్పెండ్ చేయాలి. కమిషనర్ వెంటనే సస్పెండ్ చేయాలి. కమిషనర్ వెంటనే, కమిషనర్ వెంటనే సస్పెండ్ చేయాలి, చేయాలి, చేయాలి.
నగర నగరంలో కార్పొరేషన్ పరిధిలో వైఎస్ఆర్టీసీ ధర్నాకు పిలవడం జరిగింది. దీంట్లో భాగంగా కడప నగరంలో ఉంటున్న కమిషనర్ గారు ఒక అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఒక సంవత్సరం నాలుగు నెలలు నెలకు యాభై లక్షల రూపాయలు వసూలు చేసినట్టు వాస్తవేనని చెప్పి ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మాకు కూడా తెలియని వాస్తవాలు బయటకు వచ్చాయి. ఈరోజు సాధారణమైన కార్మికులు రసీదులు ఇచ్చే వాళ్ళు వాళ్ళని పంపించి షాపుల దగ్గరికి వెళ్ళి రసీట్లు కూడా లేకోకుండా యాభై లక్షల రూపాయలు వసూలు చేసిన ఘనత గనుడు మన కమిషనర్ గారు. ఈరోజు నాకేమీ తెలియదు, ఇది ఎలా జరిగిందో తెలియదు, దీని కింద కింద స్థాయిలో ఉండే ఎనిమిది మంది నుంచి తొమ్మిది మంది ఉద్యోగాలు తీయడం దుర్మార్గం. ఎందుకంటే పైనున్న బడాబాబులు ఎంత, నీకెంత, నీ వాటా ఎంత, నీ ఎమ్మెల్యే వాటా ఎంత, మీ వాటా ఎంత, ఇది నిఘా తేలాల్సిన బాధ్యత అధికార పక్షానికి. ఈరోజు ఒక నువ్వు ప్రజల దగ్గర ఉండి ప్రజల నాడిని తెలుసుకోవాల్సిన అధికారిగా ఉండి ఈరోజు ఏ రోజు కూడా సమస్యల మీద పోరాడిన వ్యక్తిగా నువ్వు ఇక్కడ ఉంటున్నావు. ఈరోజు చెత్త మీద ఎనిమిది కోట్ల స్వహా అయితే కార్మికుల ఉద్యోగాల జీతాలలో ఎనిమిది నెలలు నాలుగు నెలలు జీతాలు ఇచ్చే వ్యవస్థ ఇక్కడ లేదు. అందుకే మేము ఈరోజు వైఎస్ఆర్ టీసీగా మా యొక్క అనుబంధ సంఘాలు అయితేనేమి, అలాగే ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లు, అలాగే మహిళా సంబంధించిన అన్ని విభాగాలకు సంబంధించిన నాయకులందరూ కూడా చేరుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ అనుబంధ సంస్థగా ఇక్కడ పోరాటం జరుగుతుంది. దీంట్లో భాగంగా మేము కూడా ఈరోజు నిరసన కార్యక్రమంలో ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అయ్యా, ఈ ఎనిమిది మంది కాదు తొమ్మిది మంది కార్మికులను తీసుకోవాలి వెంటనే విధుల్లోకి. వాళ్ళ మీద బడాబాబులు ఎవరైతే ఉండారో వాళ్ళు తక్షణమే ఉద్యోగాల నుంచి తొలగించాలా. అలాగే కమిషనర్ గారి గారి మీద ఒక ఐఏఎస్ కలెక్టర్ గారు విచారణ చేపట్టి ఆయన బదిలీపై వెళ్తారా లేదా ఇంటికి వెళ్తా, అది నీకే ఇష్టం, వదిలిపెడతాం. కానీ వైఎస్ఆర్ టీయూసీగా మేము ఎన్నో చెప్తూ ఒకటే మాట హెచ్చరిస్తున్నాం. ఈరోజు చెత్త మీద వచ్చిన పన్ను ఎక్కడా అని అడుగుతున్నాం. చెత్తలో వచ్చిన పన్ను మాకు చూపిస్తే అది ఉద్యోగాలు పాపం జీతాలు లేని వారికైనా వాడుకోండి, లేదా కార్మికులు ఏదో వసూలు నుండి వాళ్ళకి ఇవ్వండి అనే ఉద్దేశంతో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో భాగంగా వచ్చిన మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తున్నాం.
వైఎస్ఆర్టీసీ తరఫున మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈ కమిషనర్ గారు ప్రజలను అంధాకారంలో దోపిడీలు మద్దతుగా నిలిచి మా నిలిచి మాట్లాడుతున్నారా? ఈరోజు మేము తెలియజేయడం వైఎస్ఆర్టీసీ తరఫున ఏమిటంటే, ఈరోజు కార్మికులకు డబ్బులు ఇచ్చేదానికి మీకు లేదు. ఎనిమిది కోట్లు వసూలు చేసి ఈ డబ్బులు, ఈ చెత్త డబ్బులు ఎవరు బ్యాంకులలో వేసుకున్నారు, ఎవరు అకౌంట్లలో వేసుకున్నారు, ఎవరు బీరువాలలో పెట్టుకున్నారు? ఈ చ ఈ ఈ దౌర్భాగ్యం మన కడప నగర మున్సిపాలిటీకి పట్టిందంటే మేము కార్మికుల తరఫున చాలా చింతిస్తున్నాం. ఇదే విధంగా కమిషనర్ గారు నిర్వర్తిస్తే ఖచ్చితంగా ఆయన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు న్యాయపరంగా వర్తించకపోతే అతను రాజీనామా చేసి వెళ్ళిపోవలసిందిగా కోరుచున్నాం. మేము కార్మికులను ఎవరైనా పొట్టగొడితే మేము ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి రేపు ఇది కన్నా మాకు ఎనిమిది కోట్ల విషయం తెలియకపోతే ఖచ్చితంగా కార్పొరేషన్ ముట్టడిచ్చేదానికి కూడా మేము ముందుకు ముందుకు వస్తామని తెలియజేసుకుంటున్నాను.